అమ్మ, మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున మీ సాటి మహిళ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తారు.
ఆ. ఆ, ఆమెనే గెలిపిస్తాం సార్ మేము.
తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, మీ సాటి మహిళ.
ఆ, ఆ, వెయ్యాలని అనుకుంటున్నాం. ఆమెకి ఆమె లేడీస్ కదా, మా బాధలు ఏమైనా క- సమస్యలు వస్తే చెప్పుకుంటాం కదా ఆమెకి కూడా, అందుకే ఆమెకి వెయ్యాలనుకుంటున్నాం.
అమ్మ నమస్తే, మీ పేరమ్మా?
నా పేరు కాంతమ్మ.
కాంతమ్మ గారు బాగున్నారా?
బాగున్నాము.
అమ్మ, మే పదమూడున ఎన్నికలు జరగబోతున్నాయి. మీ ఈ ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గంలో ఏ పార్టీ పోటీ చేయాలనుకుంటున్నారు?
మేము తెలుగుదేశమే.
తెలుగుదేశమా?
సైకిల్ సైకిల్కే మేము వేసేది ఎప్పుడు.
సైకిల్ కేనా?
మా ఆయన చంద్రమోహన్ రెడ్డి ఎప్పుడు నుంచి అటు నిలబడి ఉన్నాడు. మా ఆయన కూడా అంతే, ఏ పార్టీకి పోవాలా ఆయన, ఏ పార్టీకి పోవాలా అంతే.
<laughs> అంటే చంద్రమోహన్ రెడ్డి గారు పార్టీ మారినట్టుగానే మీ మీ భర్త గారు కూడా పార్టీ మారలా.
మా ఆయన కూడా ఆడికి పోడు, ఒక్కడే ఆదిశాసనం.
మీ భర్త గారి పేరమ్మా? ఆదిశాషి గారు. ఓకే ఓకే. మొత్తానికి మళ్ళీ రేపు రాబోయే ఎన్నికల్లో కూడా మీరు తెలుగుదేశంకే ఓటేస్తారు.
పేరు
తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మీ కోవూరు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, మీ సాటి మహిళ.
అవును, గెలిపిస్తాము.
గెలిపిస్తారా? గెలిపిస్తారా? వారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తారు, ఆయన కూడా గెలిపిస్తారా?
ఆయన మళ్ళా ఈ ఆ జగన్ లో ఉండి కదా వచ్చింది ఎరక.
అయినా సరే వాళ్ళకి ఓట్లేస్తారా? ఇక్కడ ఏం పనులు ఉన్నాయమ్మా ప్రధానంగా?
ఎందుకు లేవయ్యా, అదిగో కాలువ చూడు, ఆడ కాలువే లేదు.
సైడ్ కాలువ, ఇంకా
అదే ఇలా బాగా ఆడ సై అది బాగా సైనికాలు కడితే పోయేదానికి బాగుంటాయి, అదే ముఖ్యంగా మాకు కావాల్సింది.
ఓకే. మేడం గారు రేపు ప్రచారంకి వస్తే ఎన్ని అడుగుతారా?
అడగాల, ఇస్తే అడగాలని ఉన్నాం.
ఓకే, మీరు మాత్రం సైకిల్ గుర్తుగా ఓటేస్తారు.
ఆ ఎప్పుడు అంతే.
ఓకే.
ఇప్పుడు జగన్ అంతంత డబ్బులు పంచినా మేము ఎరగ, మాకు పది రూపాయలు ఆయన డబ్బులు ఇస్తే ఇళ్ళే మాకు ఇస్తారు
లేదంటే కమ్ముకో ఉంటారు.
అంతే.
వాళ్ళు ఇచ్చినా ఈకపోయినా మీరు మాత్రం సైకిల్ గుర్తుగా ఓటేస్తారు.
సైకిల్కి వేయటం ఎప్పుడు అంతే.
ప్రాణం ఉన్న అంతేనా?
ఎప్పుడైనా సైకిల్ తరపున ఉండేది.
సరే, ఓకే, thank you. తల్లి మీ పేరు నాయనా?
మల్లేశ్వరి.
మల్లేశ్వరి గారు బాగున్నారా?
ఆ, బాగానే ఉన్నాను.
అమ్మా, మే పదమూడు రాబోయే ఎన్నికల్లో మీ కోవూరు నుంచి ఈసారి ఎవరిని గెలిపిస్తారు?
ఉమ్.
ఏ పార్టీ గెలిపిస్తారు?
తెలుగుదేశమే సార్.
తెలుగుదేశమే.
ఆ, తెలుగుదేశమే రావాలని కోరుకుంటున్నాం మేము.
ఏమ్మా కారణం?
అంటే జగన్ వచ్చాడు, పొదుపు చూస్తే మేము ఐదు సంవత్సరాలు అయిపోయింది పాప పెళ్లి చేసుకొని. లోన్ కూడా ఒక ఆరు నెలలు కట్టడానికి ముప్పై ఆరు వేలకు ముప్పై ఆరు వేలే వేస్తున్నాడు. లోన్ కూడా అప్పుడు మాకు ఇప్పుడు లే, అప్పులేం తీరలా. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఏమో పెట్టుకున్నాం మేము, కష్టపడి మేమే కట్టుకున్నాం, కొనుక్కున్నాం. ఆ లోన్కేమో వచ్చారు ఆఫీసర్ కూడా తీసుకుపోయారు, కానీ ఈయన వచ్చేలేక పదం లేక అది కూడా అయిపోయింది.
ఏది లేదు మాకు.
అందుకే తెలుగుదేశం పార్టీ రావాలని కోరుకుంటున్నారు.
ఆ తెలుగుదేశమే రావాలని ఆటల స్వామికి కూడా మొక్కుకుంటున్నాం మేము.
అవునా?
ఆయన గెలిస్తేనే కొండకు కూడా పోతాం.
అవునమ్మా.
అవును,
అమ్మా, మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున మీ సాటి మహిళ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తారు.
ఆ ఆమెనే గెలిపిస్తాం సార్ మేము.
ఆమె గురించి ప్రజలు మాట్లాడుకుంటున్నారా?
అందరూ మాకు మొత్తం తెలుగుదేశం రావాలని మేము కోరుకుంటున్నాం.
ఉమ్, ప్రశాంతి రెడ్డిని గెలిపిస్తారా?
ఆ ఆ జగన్ పల్లె పల్లె మాకేం చేసిందిలే, కష్టాలు తప్ప మాకేం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము కూలి చేసుకుని తినాలి. నాకు అసలు నడుము నొప్పి, పనికి కూడా నేను పోలేను.
ఉమ్.
మా ఆయన ఒక్కడే పోయి కష్టం చేసుకుని వచ్చి తినాలి మేము.
ధరలు ఎలా ఉన్నాయమ్మా? కూరగాయల ధరలు రేటుగా ఉండి, బస్ ఛార్జీలు
రేటుగానే ఉన్నాయి. ఆ రేటుగా అన్ని రేటే సార్.
ఇంతకు ముందు పలు పాలన అట్టుండిందా?
ఆ ఆహా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బాగుండింది. ఆ మాకు ఆయన రావాలి. ఆయన ఉన్నప్పుడు అప్పులు తీరుతున్నాయి, అన్ని చేసుకుంటున్నాం.
చంద్రబాబు రావాలి.
ఏం అంత గ్యా బంగారు కూడా కొనుక్కోలేము సార్, గ్యాస్ కూడా రేటేను. ప్రతి దాని మా పొదుపు
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గెలిస్తే మూడు గ్యాసులు ఫ్రీ ఇస్తాడంట.
ఆ ఇస్తాడు. డబ్బులు కూడా పసుపు కుంకానికి పదివేలు వేస్తున్నాడు, మూడు వేలు వేస్తున్నాడు.
ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డకి నెలకు పదిహేను వందలు ఇస్తాడంట.
మా కుటుంబరాలు మా కుటుంబంలో ఒక్కరికి కూడా రాలే సార్, మాకు ఒక్కరు కూడా.
కాదమ్మా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీరు ఎంతగానో అభిమానించి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డకి నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున అకౌంట్ లో వేస్తాను, ఆడబిడ్డలకి బస్సు ప్రయాణంలో టికెట్ తీసుకోను, మూడు గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తానంటున్నాడు.
ఉమ్ ఆ ఆ ఆ ఆ ఆ
మరి ఆయన గెలిపిస్తారా?
ఆ ఇస్తాడు. ఆ ఆయన్నే గెలిపిస్తాం.
అంతేనా?
మా చంద్రబాబు నాయుడే రావాలి. ఆయన ఉన్నప్పుడు ఎలా వచ్చినా తింటున్నాం కడుపు కూడా. ఈయన వచ్చినప్పుడు ఆయన మాకేది ఆధారం లేదు, ఏం లేదు, కష్టం తప్ప.
Okay okay okay. So మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టినటువంటి ప్రశాంత్ రెడ్డి గారు గెలిపిస్తారా?
ఆ గెలిపిస్తాం సార్.
సైకిల్ గుర్తు ఓట్లు వేస్తారు.
ఆ సైకిల్కే రెండు
రెండు ఓట్లు వేమిరెడ్డి దంపతులను గెలిపిస్తారు.
ఆ గెలిపిస్తాం.
ఎమ్మెల్యేగా ప్రశాంతి రెడ్డిని, ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారిని.
ఆ అంతే, మాకు చంద్రబాబు నాయుడే రావాలి.
ఓకేనమ్మా, thank you. ఓకే
వస్తేనే తిరుపతికి కూడా కొండకు పోవాలి. ఈ ఐదు సంవత్సరాలు తిరుపతికి కూడా పోయిందిలే.
<laughs> సరే తల్లి.
నిజంగా సార్ అట్టే ఉంది మా పరిస్థితి.
ఓకే, అంటే ఈ పల్లి
మాకు ఇళ్ళ స్థలాలు కూడా లేదు సార్, మేము కొనుక్కొని కట్టుకున్నది ఇది అంతే మాకు.
ఈ పల్లిపాడులో ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కువగా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తారా?
ఆ తెలుగుదేశానికే.
చంద్రబాబు నాయుడిని బలపరుస్తారు.
ఆ అంతే.
ఓకేనమ్మా.
పద్నాం సార్.
పెద్దమ్మ గారు బాగుండారా?
బాగున్నాం సార్.
మే పదమూడున జరిగే ఎన్నికల్లో మీ కోవూరు నియోజకవర్గంలో ఈసారి ఏ పార్టీకి ఓటేస్తారు?
సైకిల్కి వేయాలనుకున్నాం సార్.
సైకిల్కేనా? ఏమెంత ఆలోచిస్తున్నావు? ఏమైనా ఇబ్బందిగా ఉందా? ఏంది భయపడుతున్నావా?
ఇబ్బంది ఏం లేదు సార్, వేయాలనుకుంటున్నాం. ఒకసారి ఆయన చేసాం, ఒకసారి ఈయనకి కూడా వేయాలనుకున్నాం.
అంటే పోయినసారి జగన్ గారికి వేసారా? చంద్రబాబు నాయుడు మీకు ఏమైనా పనులు చేశాడు? జగన్ బాగా పనులు చేశాడా?
మాకైతే జగన్ తర్వాత ఏమి రాలేదు. చంద్రబాబు నాయుడు ఉండగా అన్ని వచ్చాయి.
ఏమొచ్చాయి?
పొదుపులో పది రూపాయలు వచ్చాయి. పసుపు కుంకుమ ఇంత కింద ఇచ్చాడు, తీసుకున్నాము. ఇక్కడైతే మాకైతే మా ఆయన పెన్షన్ రాదు, నాకు పెన్షన్ రాదు. నాకు వయసు నలభై రెండు సంవత్సరాలు ఉందని మాకైతే ఈ హయాంలో ఏమి చెందలేదు.
చంద్రబాబు. అందుకని మీరు రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటేస్తారంటారు
వెయ్యాలనుకుంటున్నాం అందరం. ఏమో ఒకసారి ఒక ఛాన్స్ ఆయన ఏమన్నాడు ఇచ్చాము, ఈయనకి ఇంకో ఛాన్స్ ఇవ్వాలి కదా.
అనుకో.
ఆయన ఒకసారి వేసాము, ఈయనకి ఒకసారి వేయాలి కదా.
ఓకే, తెలుగుదే తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మీ సాటి మహిళ, ఆమె కూడా స్త్రీ కాబట్టి, మీరు కూడా స్త్రీ కాబట్టి స్త్రీలకు స్త్రీని గెలిపిస్తారా?
వెయ్యాలని అనుకుంటున్నాం. ఆమెకి ఆమె లేడీస్ కదా, మా బాధలు ఏమైనా సమస్యలు వస్తే చెప్పుకుంటాం కదా ఆయనకి కూడా.
అందుకే ఆయనకి వేయాలనుకుంటున్నాం.
చేయాలనుకుంటున్నారు. అందుకే చంద్రబాబు నాయుడు బాగా ఆలోచన చేసి కోవూరు నియోజకవర్గంలో ఎక్కువ మంది ఆడవాళ్ళు ఉంటారు కాబట్టి ఆడబిడ్డకే సీట్ ఇచ్చారు. సో ఇప్పుడు ఆడబిడ్డలందరూ మీ ఆడపడుచు గెలిపించుకుంటారా?
గెలిపించుకోవాలని అనుకుంటున్నాం సార్.
గెలిపించుకుంటే సైకిల్ గుర్తు ఓటేయాలి.
సైకిల్ గుర్తుకే వేయాలనుకుంటున్నాం.
చేస్తారా? మొత్తానికి ప్రశాంత్ రెడ్డిని గెలిపిస్తారు.
మేము గెలిపించుకోవాలని అనుకుంటున్నాం.
ఓకే
అది కొత్త వద్దు, మా మా కుటుంబీకుల్లో వేయాలనుకుంటున్నాం.
ఎన్ని ఉన్నాయమ్మా మీ కుటుంబంలో ఓట్లు?
నాలుగు ఓట్లు ఉన్నాయి, నాలుగు ఓట్లు వాళ్ళకి వేస్తాం.
ఓకేనమ్మా. మీ పేరు నాయనా?
శిరీష.
శిరీష గారు బాగున్నారా?
బాగున్నాం సార్.
మీ పల్లిపాడు ఇందుకూరుపేట మండలం, కోవూరు నియోజకవర్గం. మరి ఈ కోవూరు నియోజకవర్గంలో ఈసారి ఎవరికి ఓటు అనుకుంటున్నారు?
మేము చంద్రబాబు నాయుడు సార్కే వేయాలనుకుంటున్నాం సార్. జగన్ సార్ మాకంటూ ఏం చేయలేదు, ఉన్న వాళ్ళకే ఇచ్చారు, లేని వాళ్ళని అసలు ఏం చూడట్లేదు, అన్ని ఉన్న వాళ్ళకే చేస్తున్నారు. మా ఇంట్లో అయితే మాకేం చెందలేదు, మేము అసలు వేయం.
మీ ఇంట్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి నాయన శిరీషమ్మ?
మా ఇంట్లో ఏం సమస్యలు ఉన్నా కానీ సార్ అసలుకి ఏమి మాకు ఒక్కటి కూడా ఏం చేయలే అసలుకి, అందుకే మేము ఎవ్వరు వేయాలనుకోవట్లే అసలు.
ఇళ్ల స్థలాలు ఇచ్చారా మీకు?
మాకు ఒక్కటి కూడా ఏమి రాలా. మాకు మాకు ఏడు సంవత్సరాలు పెళ్ళైన అసలు రేషన్ కార్డే ఇప్పుడు రాలా. మేము తిరిగి తిరిగి గమ్ముగా ఉన్నాం. అది వస్తే ఇంకా వాలంటీర్లకు చెప్పిన అసలుకి మా నాన్నకి రేషన్ కార్డు అసలుకి నెంబరే పోయేస్తే ఇప్పుడు వాలంటీర్లు చెప్పినా ఒక్క పని కూడా చేయట్లే, మీరే పోయి సచివాలయం కాడ తిరిగి చేసుకోవాలంటున్నారు.
వాలంటీర్లకు చెప్పలేదా తల్లి?
అందువల్ల ఎందుకని మేమే గమ్ముగా అయిపోయి ఉన్నాం. ఇప్పటికైతే ఏం చేపించుకోలేదు. సార్ గెలిస్తే ఏమన్నా చెప్పి చేపించుకోవాలని ఉన్నాం.
ఓకే. సో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేస్తున్నారు. రెండు ఓట్లు సైకిల్ కే వేస్తారా?
రెండు ఓట్లు సైకిల్ కే వేస్తాం మేము. జగన్ సార్ అయితే ఏమి వేయము, మాకేం చందల.
చంద్రబాబు నాయుడు గారు మీ మహిళల కోసరంగా ఉచిత బస్సు ప్రయాణం, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అంటున్నాడు. అదే మాదిరిగా పదిహేను వందల రూపాయలు ప్రతి మహిళకి ఇంటికి వాళ్ళ అకౌంట్ లో వేస్తున్నారు ప్రతి నెల. మరి చంద్రబాబు నాయుడు ఏ ఓట్లు వేస్తే ఎన్ని తీసుకుంటారంటారా?
అంతే సార్, మాకు అదే మేలు సార్. ఇప్పుడు ఉండేది ఇప్పుడు ఉచితంగా పోయేదానికి నలభై రూపాయలు యాభై రూపాయలు ఇచ్చి ఛార్జీ పెట్టుకొని మేము ఏడ పోయేది సార్? ఇక్కడ బతికేమా మేము ఛార్జీలు పెట్టుకొని ఎక్కడికన్నా పోయామా? ఎక్కడ బావాల్సిన డబ్బులు అయిపోయినా మేము ఉచితంగా దాంట్లోనే బాగానికి నిర్ణయించుకుంటున్నాం. అందుకని సార్కే వేస్తాం.
సార్కే వేస్తారు. ఎన్ని ఓట్లు ఉన్నాయి శిరీషమ్మ మీ?
మా నాలుగు ఉన్నాయి సార్ మా ఇంట్లో.
నాలుగు
నాలుగు వేస్తాం. మా అత్తోళ్ళ ఇంట్లో నాలుగు ఉన్నాయి, అవి కూడా సార్కే వేస్తాం.
చంద్రబాబు చంద్రబాబు గారు పెట్టిన మేడం పేరు ప్రశాంత్ రెడ్డి గారు, ఆంకే వేస్తారా?
వాళ్ళకే వేస్తాం. వాళ్ళకే వేస్తాం సార్ మేడం.
అంటే ఒక ఆడవాళ్ళ బాధ ఆడవాళ్ళకే తెలుసు అంటుంటారు కాబట్టి మీ ఒక ఆడవాళ్ళని టికెట్ ఇచ్చారు కాబట్టి మీరు ఆడవాళ్ళందరూ ఆంకే గెలిపించుకుంటారు.
వాళ్ళకే మేడంకే వేస్తాం సార్. ఆ సార్ జగన్ సార్ పెట్టిన వాళ్ళు ఒక్కరు కూడా ఏం అసలు పట్టించుకోవట్లేదు, మా బాధే పట్టించుకోవట్లేదు. వాళ్ళు పెట్టిన మనుషులు కూడా అసలు ఏం చూడట్లేదు, ఉన్నారంటున్నారు అంతే సార్.
అంతేనా? ఓకే తల్లి, thank you. అమ్మా నమస్తే, మీ పేరమ్మా?
వజ్రమ్మ.
వజ్రమ్మ గారు బాగున్నారా?
బాగున్నాం.
మీ పల్లిపాడు గ్రామంలో ఏ ప్రభుత్వం బాగా పనిచేసిందమ్మా?
మాకు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బాగా జరిగినాయి.
చంద్రబాబు ఉన్నప్పుడు బాగా జరిగింది.
బాగా తెలుగుదేశం ఉన్నప్పుడు అన్ని జరిగినాయి, రోడ్లు ఇళ్ల స్థలాలు అన్ని జరిగినాయి. కానీ నలుగురు పిల్లకాయలు ఒక్కరు కూడా స్థలం లేదు. నలుగురు కొనుక్కొని కట్టుకున్నారు. మాకు ఒకరు అలా చెవాయి ఉంటే ఆ చెవాయి కూడా ఒక ఆయన అటగించుకున్నాడు. మాకు ఇప్పుడు ముసలి వాళ్ళు ఇద్దరు ముసలి వాళ్ళు అయిపోయాము.
దిగిచ్చారు మొత్తానికి, ఇబ్బంది పెట్టించారు.
అటుకిచ్చేసుకుని ఇలా
మీకైతే ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు. జగనన్న ఇళ్ల కాలనీలు అంటూ ఇచ్చారా? ఇయ్యలేదా మీకు?
మాకు అసలు ఇలేదు సార్.
ఇయ్యలేదు.
మాకు అసలు ఏమీ లే.
సో ఈ పల్లిపాడులో ఈ ఈ అర్జున వాళ్ళలో బాగా డెవలప్ జరిగింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో జరిగింది అంటారు.
అప్పుడు ఉన్నప్పుడే జరిగింది.
ఓకే, ఇంకా ముప్పై రోజులు ఎలక్షన్ రాబోతుంది. మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, విపిఆర్ భార్య గారు పోటీ చేస్తున్నారు. మరి ఆమెను గెలిపిస్తారా?
గెలిపిస్తాం సార్ మేము.
గెలిపిస్తారా?
నాలుగిళ్ళు ఉన్నాయి మేము మొత్తం తెలుగుదేశం వేసేది.
ఆ
అప్పుడు పొరపాటు అయిపోయి ఆయనకి వేసాం, అన్ని వెనక్కి ఇచ్చేసాం. మాకు ఏది ఆధారం లేదు.
ఒక్క ఛాన్స్ అని చెప్పి ఆయనకి ఏం చేశారా? అనుభవం చేశారా?
ఆ పిల్లకాయలు చదువుతున్నారు, ఏదో ఒకటి పని వస్తారు అన్నమాట వేసేసాం. ఆ చేసినప్పుడు అంటే అంత మోసమే, అంత దెబ్బతినం. ఇప్పుడు మేము ఉండేదానికి కూడా స్థలాలు లేదు సార్. పిల్లల స్థలాలు ఇమ్మంటే ఇచ్చిన వాళ్ళకి ఇస్తుంటారు, వాళ్ళు మళ్ళీ మళ్ళీ కాలాకానే ఉంటుండ్రు.
ఓకే అమ్మా. సో నేను అడిగేది, రేపు ముప్పై రోజులు రాబోయే ఎలక్షన్ లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కనుక గెలిపిస్తే ఈ పనులన్నీ చేస్తారని మీకు నమ్మకం ఉందా?
మాకు చేస్తారని నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది. సో తెలుగుదేశం పార్టీ వస్తేనే ఈ ప్రాంతం డెవలప్ అవుద్ది అంటారు.
అవుద్ది,
మొత్తానికి సైకిల్ గుర్తు మీద ఓటేసి ప్రశాంత్ రెడ్డి గారు గెలిపిస్తారంటారు, అంతేనమ్మా?
గెలిపిస్తాం.
ఓకే అమ్మా, thank you.
మాకు వాళ్ళే రావాలి సార్.
వాళ్ళే రావాలి, వాళ్ళు వస్తే మీకు ఈ పనులన్నీ చేస్తారు. ఏమేం పనులు చేయించుకోవాలనుకుంటున్నారు వాళ్ళు వస్తే రేపేడా?
ఏం పనులు, ఈ రోడ్లు సౌట్ కాలం లేదు మాకు, ఇళ్ళ స్థలం లేదు. అది ఇస్తే మాకు లక్షణంగా ఉంటాం. ఎక్కడ ఉండేది
రేపు మేడం గారు ఇక్కడికి ప్రచారానికి వస్తే ఎన్ని చెప్తారా మేడం గారికి?
చెప్తాం,
చెప్పి ఆమెకు ఓట్లు వేసి ఆమె చేత ఈ పనులను చేయించుకుంటారంటారు.
చేయించుకుంటాం, గెలిపిస్తాం.
మొత్తానికి సైకిల్ని గెలిపిస్తారు. ఓకే వజ్రమ్మ గారు. మీ పేరేంటి?
వెంకటరమణమ్మ.
వెంకటరమణమ్మ గారు, సైకిల్ గుర్తుంటే మీకు ఇష్టమా?
ఇష్టం, మొదటి నుంచి ఇష్టం.
మొదటి నుంచి చంద్రబాబు నాయుడు గెలవాలని కోరుకుంటా ఉంటారు.
ఫస్ట్ నుంచి ఆయనకే మేము వేసేది ఓటు.
ఓకే అమ్మ, ఆయనకే మీరు వేసేది.
ఆయన మేము.
ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు, మీకు ఏమైనా పనులు చేశారా?
మాకేం చేయలే, చేయలే
ఏమి చేయలే. ఈ బాగా ఇబ్బంది పెట్టారు మిమ్మల్ని బాగా. మిచ్చవంగి తుఫాన్ తుఫాన్ వచ్చినప్పుడు డబ్బులు ఏమైనా ఇచ్చారా?
పెట్టాడు ఏమీ లే మాకు.
ఎవరు పట్టించుకోవాలా?
ఎవరు పట్టించుకోవాలా అసలు, మా వంకే చూడలే ఎవరు.
మీకు కొంచెం బాధగా ఉంది ఇప్పుడు. అదే ఇంతకు ముందు తుఫాన్లు వచ్చినప్పుడు
ఇదిగో సల్ల సల్లంగా ఇచ్చుకున్నారు, ఇచ్చుకున్న వాళ్ళకేమో మాకేమో ఇలా ఇరవై చీరలు బియ్యం రెండు వేల రూపాయలు డబ్బులు ఇచ్చుకున్న వాళ్ళకేమో ఇచ్చుకున్నారు, మాకేమో రూపాయి చందలేదు సార్ అన్న.
మీకేం ఇవ్వలేదు.
ఎవలా
ఓకే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గెలిస్తే, అంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిస్తే మీకు మేలు జరుగుతుందని చెప్పి మీకు నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది.
ఏమేం చేయించుకోవాలనుకుంటున్నారు దాని ద్వారా పనులు మీరు? చాలా మంది మాట్లాడుతూ దేవాలయాలు అంటున్నారు, నిజమేనా?
సైజు ఆ గుడి గుడి కట్టించుకోవాలని, సైజు కాలు దవ్వించుకోవాలని, నీళ్ళ పంపు వేయించుకోవాలని అవన్నీ ఉంది మాకు.
రేపు మేడం గారు వస్తే ఎన్ని అడుగుతారా?
అడుగుతాం,
అడిగి ఆమెకి ఓట్లు వేసి గెలిచిన తర్వాత ఎన్ని చేయించుకుంటారా?
చేపించుకుంటాం,
ఓకేనమ్మా, thank you. Okay, మొత్తానికి సైకిల్ గుర్తుకు ఓటేస్తారు.
చేస్తాం.
ఏ పార్టీకి వేస్తావు నీ ఓటు?
తెలుగుదేశానికి వేస్తాం.
తెలుగుదేశానికి. మొదటి నుంచి నువ్వు తెలుగుదేశం పార్టీనా?
మొదటి నుంచి అంటే మనం అట్లు ఇట్లు కూడా ఉండే
మీరైతే మాత్రం తెలుగుదేశం పార్టీకే వేస్తారు.
వేస్తాం.
సుబ్రత్నమ్మ గారు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తారు, ఆమెనే గెలిపిస్తారా? ఆమె గెలిస్తే బాగు, ఈ ఈ ఏరియా మీ గ్రామాలన్నీ బాగుపడతాయని చెప్పి చాలా మంది అంటున్నారు. దానికి మీరు కూడా నమ్ముతున్నారా?
నమ్ముతాం సార్.
నమ్ముతున్నారు. మొత్తానికి మీరైతే సైకిల్ గుర్తు మీద ఓటేసి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని గెలిపిస్తారంటారు, అంతే సుబ్రత్నమ్మ?
అవును సార్.
అమ్మా బాగున్నారా?
బాగున్నాం.
ఏం పేరమ్మా?
సంపూర్ణమ్మ గారు, కోవూరులో జరగబోయే ఎన్నికల్లో ఏ పార్టీని గెలిపిస్తారమ్మా?
తెలుగుదేశం.
తెలుగుదేశం అంటే ఫస్ట్ నుంచి మీ తెలుగుదేశం పార్టీనా? తెలుగుదేశం పార్టీ నుంచి ప్రశాంత్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, ఆమె గెలిపిస్తారా?
గెలిపిస్తాం.
మీ సాటి మహిళ అంటే ఇప్పటి వరకు ఆడబిడ్డ ఎవరు పోటీ చేయలేదు కోవూరులో, తొలిసారిగా పోటీ చేస్తుంది. మరి మీ ఆడబిడ్డ గెలిపిస్తారా?
గెలిపిస్తాం.
గెలిపిస్తారు. ఆ గెలిస్తే ఈ బాగా ఈ ప్రాంతం అంతా డెవలప్ అవుతుందని అనుకుంటున్నారమ్మా?
అవ్వాలా?
అవ్వాలా? ఏమేమి సమస్యలు ఉన్నాయమ్మా ఇక్కడ?
ఏం సమస్యలు ఉన్నాయి ఇవే కదా.
ఏం పనులు ఉన్నాయి? ఏం పనులు చేయించుకోవాలనుకుంటున్నారు?
ఏం మాకు గుడి కావాలా.
గుడి కావాలా? ఇంకాను
నీళ్లు, వాటర్ నీళ్లు కావాలి మాకు బాగా.
నీళ్లు కావాలా? ఓకే, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి మీరు ఆ ఓట్లు వేసి గెలిపించుకుని పని చేయించుకుంటారు, మొత్తానికి ఏ గుర్తుకేస్తారమ్మా ఓట్లు?
పని చేయించుకోవాలా. సైకిల్.
సైకిల్కేనా? అమ్మ మీరు ఏ గుర్తుకేస్తారు? ఏం గుర్తుకేస్తారు?
మాకు అన్ని ఒకటే ఒకటే
సైకిల్కేనా?